హలో స్టూడెంట్స్, మీకు గుణింతాలకి సంబంధించిన సింబల్స్ అన్నీ నేర్పించాను కదా నేను, గుర్తున్నాయా? ఒకసారి మళ్ళీ రివైజ్ చేసుకుందాం. గుణింతాలు వీటితో ఎలా రాయాలో కూడా నేర్చుకుందాం. గుణింతాలు ప్రస్తుతానికి మీకు ఒక్క గుణింతమే నేర్పిస్తాను, తర్వాత వరుసగా మీకు అదే లెవెల్లో మీరు వేరు వేరు గుణింతాలన్నీ కూడా నేర్చేసుకోవచ్చు. ఫస్ట్ మనం వీటికి గుణింతాలకి సంబంధించిన సింబల్స్ మీకు ఏమేమి చెప్పాను అవి ఒకసారి రివైజ్ చేసుకుందాం. తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, రుత్వము దీర్ఘము, యత్వము, ఏత్వము, ఐత్వము, ఒత్వము, ఓత్వము, ఔత్వము, సున్నా, విసర్గ. ఇవే కదా నేను చెప్పిన సింబల్స్ అన్నీ, గుణింతాలకి సంబంధించిన సింబల్స్. అచ్చులతో ఏకీభవించి మీకు నేను నేర్పించాను కదా. కానీ గుణింతాలు మాత్రం కేవలం హల్లులకి మాత్రమే ఉంటాయి అని చెప్పాను. హల్లుల్లో మొదటి అక్షరం ఏది? మనకి హల్లుల్లో మొదటి అక్షరం క. ఆల్రెడీ తలకట్టు యాడ్ చేసే ఉంది కదా. కాబట్టి ఇంకొక విషయం మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మనం ఇది దీర్ఘము, ఇది యత్వము, ఈ రెండు ఒకేలా ఉన్నాయని అనుకోకూడదు. ఇది పెట్టాల్సిన చోట ఇది, ఇది పెట్టాల్సిన చోట ఇది కూడా పెట్టకూడదు. కొంచెం చూడండి తేడా, ఇది కొంచెం రౌండ్గా వచ్చింది, ఇది క్రాస్గా ఇలా పిన్నులాగా, పిన్నిస్ విరిగిపోతే ఎలా ఉంటుంది పిన్ను, ఆ పిన్నులాగా వదిలేస్తాం అనమాట. దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు నేర్చుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇది ఇది ఒకలాగే ఉందని ఒక చోట పెట్టకూడదు. సరే, ఇప్పుడు మనం మొట్టమొదటి అక్షరం హల్లుల్లో కా కనుక కాకి ఇవన్నీ యాడ్ చేసి ఎలా పలకాలి, ఎలా రాయాలి అనేది నేర్చుకున్నాం. ఓకేనా? తలకట్టు యాడ్ చేసాం కదా. ఇప్పుడు రెండవది ఏమిటి? దీర్ఘము. ఇప్పుడు మనం దీనికి ఫస్ట్ నేర్చుకోవడమే మనం కా అనే అక్షరం ఇలా తలకట్టుతో నేర్చుకున్నాము కాబట్టి మళ్ళీ ఈ తలకట్టు ఇక్కడ పెట్టి ఈ దీర్ఘం అనేది పెట్టకూడదు. ఈ తలకట్టు ఇక్కడితో వదిలేసి కేవలం దీర్ఘం మాత్రమే యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు కాకి దీర్ఘం పెట్టాం మనం కదా, పెడితే ఎలా పలకాలి దీన్ని? కా. ఫస్ట్ మన అచ్చుల్లో ఎలా పలికాం, అచ్చులతో వీటికి సంబంధం ఉందని చెప్పి నేను దేనికి చెప్పాను? కా, అ, కా, ఆ, ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది కదా మీకు. కాకి గుడి, గుడి యాడ్ చేస్తే కి ఈ. కాకి గుడి దీర్ఘం యాడ్ చేస్తే కీ ఈ. కాకి కొమ్ము అనేది ఇలా పక్కన పెట్టాలి. ఈ కొమ్మిస్తే కాకి కు, ఊ అనే అక్షరం ఉంది కదా, అది కు అయింది. ఇక్కడ మనం పక్కన ఇలా యాడ్ చేసి దీర్ఘం అనేది కొమ్ము దీర్ఘం పక్కన యాడ్ చేసుకోవాలి. కాకి కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, తెలుగు అచ్చుల్లో ఊ అదనమాట. కాకి రుత్వం అనేది ఎలా ఇవ్వాలంటే యాడ్ చేయకుండా, దీనికి టచ్ చేయకుండా దూరంగా ఇలా ఇవ్వాలి. కాకి రుత్వం ఇస్తే క్రో, కృ, కృప, దేవుని కృప అంటాం కదా, ఆ కృ మనకి అచ్చుల్లో వచ్చేసరికి అది రు. కాకి రుత్వం దీర్ఘం ఇలాగే టచ్ చేయకుండా దూరంగా పెట్టి ఇలా ఇవ్వాలి. ఇది ఇచ్చినట్టయితే కాకి రుత్వం దీర్ఘం ఇస్తే క్రూ, అచ్చుల్లో ఆ అక్షరం రూ, అరు అన్నాం కదా, అదనమాట. క్రూరుడు, అరే ఎంత క్రూరంగా చంపేశాడు రా అంటాను చూసా, ఆ క్రూ అనేది అక్కడ వస్తుందన్నమాట, ఆ పదం రాసినప్పుడు వస్తుంది. ఇప్పుడు యత్వం చూడండి, మనం దీర్ఘం ఎలా ఇచ్చుకున్నాం, ఇక్కడ మనం పైన ఇచ్చాం కదా. ఇప్పుడు యత్వం అనేది దీనికి టచ్ చేసి లెఫ్ట్కి రావాలి. ఇది రైట్కి వచ్చింది, మొత్తం అంతా పైన ఉంది, ఇది ఇది లెఫ్ట్కి రావాలన్నమాట. ఇది యత్వము, అచ్చుల్లో ఏ, కాకి యత్వం ఇస్తే కే. మీకు అచ్చులు బాగా గుర్తుపెట్టేసుకుంటే గుణింతాలు వచ్చేసినట్టు, ఇంకేం లేదు. చూడండి, ఏత్వము, దీన్ని పొల్లు అని కూడా అంటారు అని చెప్పాను మీకు, గుర్తుపెట్టుకోండి. ఇలా ఇచ్చేదాన్ని పొల్లు అని కూడా అంటారు. అలా అని ఈ అక్షరం పెట్టవలసిన చోట ఈ అక్షరం పెట్టకూడదు. పొల్లిచ్చి దీని ఇది దీని పొల్లు లేదు కదా, పొల్లు లేని అర్థమే వస్తుంది. దీనికి పొల్లు ఇచ్చేసారనుకోండి, పొల్లు ఉన్న అర్థం వస్తుంది. కాబట్టి పొల్లు ఉన్న అక్షరానికి మాత్రమే మనం ఆ అర్థం వచ్చే అక్షరానికి మాత్రమే పొల్లు ఇవ్వాలి. దేనికి పడితే దానికి పొల్లులు ఇచ్చేసి ఇది చిన్న పొల్లే కదా అని అనుకోకూడదు అనమాట. పొల్లులో కూడా చాలా అర్థం తేడా ఉంటుంది. ఈ తర్వాత ఇది కే, కాకు ఏత్వం ఇస్తే కే, అచ్చుల్లో ఏ. ఇప్పుడు ఐ చూడండి, ఇది ఐ కింద వస్తుంది కదా మనకి. ఐత్వం ఎలా ఇవ్వాలంటే రెండు ఉన్నాయి కదా, ఒకటి పైన కిందది కింద, ఇలా ఇచ్చుకోవాలన్నమాట. కే కాకి ఐత్వం ఇస్తే కై, అచ్చుల్లో ఈ అక్షరం ఐ.
కాకి చూడండి, ఇవన్నీ మనకి తలకట్టుతోనే మనం మాట్లాడుకుంటున్నాం. కాకి కాకి అనే మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ తలకట్టలేదు కదా, మీరు కా అంటున్నారేమిటి అని అడగండి. కాకే ఇవన్నీ యాడ్ చేస్తున్నాం అనమాట. తలకట్టు ఇవ్వక ముందు కూడా ఇది కానే, తలకట్టు ఇచ్చాము, అదే దానికి తలకట్టు ఆల్రెడీ యాడ్ అయిపోయి ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు వత్వము, వత్వం ఎలా ఇవ్వాలంటే దీనికి యాడ్ చేస్తూ పైన ఇలా ఇచ్చుకోవాలి. కాకి వత్వం ఇస్తే కో, మనం మాట్లాడే అచ్చుల్లో ఓ. కాకి ఓత్వం ఇస్తే ఇది ఇది యాడ్ చేస్తే కో, కోకిల అంటాం కదా. అప్పుడు ఇది రాయకూడదు అనమాట, కోకిల అవుతుంది. బాగుందా వినడానికి? బాగాలేదు కదా. ఈ పొల్లుతో ఎంత అర్థం ఉందో చూసారా? కాబట్టి ఈ పొల్లు లేని చోట పొల్లు పెట్టకూడదు, పొల్లు ఉన్న చోట పొల్లు తీసేసి పదం అనేది రాయకూడదు. కాబట్టి కాకి ఓత్వం ఇస్తే కో, అచ్చుల్లో ఆ అక్షరం ఓ. కాకి ఔత్వం, ఇది చూసారా ఎలా ఉందో? ఇది టచ్ చేసి ఇలా ఇవ్వాలి. ఔత్వము. కాకి ఔత్వం ఇస్తే కౌ, కౌ అంటే అచ్చుల్లో ఔ అంతే కదా. కాకి సున్నా పెడితే కం, కం కంగారు, అలాంటి పదాలు వస్తాయన్నమాట. కం. కాకి రెండు సున్నాలు పెడితే కహ. అచ్చుల్లో మనం ఏమనుకుంటున్నాం? అం అహ ఉంది, ఆలేదంతే, కం కహ. అలాగే మీరు అచ్చులతో పోల్చి చూసుకుని హల్లుతో గుణింతారు. ఇప్పుడు మొత్తం ఒకసారి చదువుతున్నాం. క, కాకు దీర్ఘమిస్తే కా, కాకి గుడి ఇస్తే కి, కాకు గుడి దీర్ఘం ఇస్తే కీ, కీసర అంటాం కదా. కీసర గుట్ట ఊరుంది కదా మనకి. అప్పుడు ఈ గుడి ఇచ్చి రాయి కీసర అవుతుంది అనమాట. అలా రాయకూడదు, పొల్లు గ్యారంటీగా ఇవ్వాల్సిందే, అప్పుడే అది కేసర అవుతుంది అనమాట. లేకపోతే కేసర గుట్టకి వెళ్ళదు బస్సు. కాకి కొమ్మిస్తే కు, కాకి కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకి రుత్వమిస్తే కృ, కాకి రుత్వం దీర్ఘం ఇస్తే క్రూ, కాకి యత్వం ఇస్తే కే, కాకు ఏత్వం ఇస్తే కే. ఏత్వము అనేదాన్ని దీన్ని పొల్లు అంటాం. యత్వముకి పొల్లిస్తే కే, ఏత్వం అన్నమాట. యత్వముకి పొల్లిస్తే ఏత్వం. అదంతా చదవకుండా మనం కేవలం ఏత్వం అని చదువుతున్నాం. అలా కూడా చదువుకోవచ్చు, యత్వం పొల్లు అని.
కాకి ఐత్వం ఇస్తే కై, కైకాల సత్యనారాయణ కైకలూరు. అలాగే కాకి ఒత్వం ఇస్తే కో, కొత్వాల్, కొత్తదా అనేదా. కాకి ఓత్వం ఇస్తే కో, చెప్పాను కదా కోకిల. ఈ పొల్లు గ్యారంటీగా ఉండాలి. మనం పొల్లు అక్షరాలు రాసేటప్పుడు పొల్లు మాత్రమే ఉండాలి, అప్పుడే అది కో అవుతుంది. ఇది రాసేసి మనం ఆ మాట చదవమంటే అది తప్పు అవుతుంది అనమాట. పొల్లు ఉన్న చోట పొల్లు ఉన్న అక్షరమే రాయాలి, పొల్లు అవసరం లేని చోట పొల్లు అవసరం లేని అక్షరం మాత్రమే. కొడుకు కోడలు అంటాం, అంటే దానికి డిఫరెన్స్ ఉండాలి కదా. కొడుకు అన్నప్పుడు కో పెట్టి కో పెట్టినప్పుడు కో పెడితే బాగుంటుందా? కోడుకు కొడలు అంటామా మనం? అనం కదా. కాబట్టి పొల్లు అది ఒత్వం ఇవ్వాల్సిన చోట ఒత్వం ఇవ్వాలి, ఒత్వంకి పొల్లు రావాల్సిన చోట ఏ అక్షరమైనా సరే పొల్లు రావాల్సిన చోట, దీర్ఘం రావాల్సిన చోట మాత్రమే దీర్ఘం పెట్టాలి. దీర్ఘం ఇది కూడా పొల్లు అంటే కూడా దీర్ఘమే, దీర్ఘం తీసే కదా మనం పలుకుతున్నాం. కొడుకో కో, పొల్లు is equal to దీర్ఘం అంతే. కాబట్టి ఇది అవసరం ఉన్న చోట మాత్రమే ఇది రాయాలి, కానీ అవసరం లేని చోట పొల్లులు పెట్టేసి అవసరం ఉన్న చోట తీసేసి అలా చేయకూడదు అన్నమాట. కాకి ఔత్వం ఇస్తే కౌ, కాకి సున్నా పెడితే కం, కాకి రెండు సున్నాలు పెడితే కహ, హం అహ, ఎలాగో కం కహ. అలాగే ఒకసారి ఈ సింబల్స్ యాడ్ చేసేసి ఇప్పుడు చెప్పాం కనుక సింబల్స్ చెప్పకుండా మొత్తం గుణింతం ఒకసారి చదువుదాం. క కా కి కీ కు కూ కృ క్రూ కే కే కై కో కో కౌ కం కహ. అప్పుడు మీకు ఈజీగా అస్తమానం సింబల్స్తో చదువుకోవాల్సిన అవసరం లేకుండా మీకు ఈజీగా ఈ గుణింతం చదివితే కనుక అన్ని గుణింతాలు కూడా అలాగే చదవడం అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇంకోసారి చదువుకుందాం. క కా కి కీ కు కూ కృ క్రూ కే కే కై కో కో కౌ కం కహ. వచ్చేసింది ఒక గుణింతం మనకి. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ సింబల్స్ ఏమేమి ఉన్నాయో, ఏమేమి యాడ్ చేసామో, దేనికి దేనికి యాడ్ చేసామో, దాన్ని ఎలా పలకాలో చక్కగా అబ్జర్వ్ చేస్తూ చదువుకుంటూ రాసినట్టయితే మీకు ఈ గుణింతం వచ్చేసినట్టే. ఈ గుణింతం వస్తే అన్ని గుణింతాలు కూడా ఇదే విధంగా రాస్తాం కనుక అన్ని గుణింతాలు వచ్చేసినట్టే. Bye bye students.